వచ్చే వారం నుంచి కేంద్ర ఎన్నికల సంఘం పది నుంచి పదిహేను రాష్ట్రాలలో ఓటరు జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ ఎస్ఐఆర్ చేపట్టనుందని తెలిసింది. తొలుత వచ్చే ఏడాది అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న రాష్ట్రాలలో ఎస్ఐఆర్ ప్రక్రియ ప్రారంభం కానుందని సంబంధిత వర్గాలు తెలిపాయి. అసోం, తమిళనాడు, పుదుచ్చేరి, కేరళ, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాలలో వచ్చే ఏడాది అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. వచ్చే వారం కేంద్రం ఎన్నికల సంఘం తొలిదశ ఎస్ఐఆర్ పై ప్రకటన విడుదల చేయనున్నట్లు సమాచారం. స్థానిక సంస్థల ఎన్నికలకు నోటిఫికేషన్ వెలువడినా లేదా ఎన్నికలు జరుగుతున్న రాష్ట్రాలలో ఓటరు జాబితా ప్రక్షాళన ఉండదని సంబంధిత వర్గాలు తెలిపాయి. ఆ రాష్ట్రాలలో ఎస్ఐఆర్ ప్రక్రియ మలిదశలో ఉంటుందని వెల్లడించాయి. ఓటరు జాబితా ప్రత్యేక సమగ్ర సవరణకు సంబంధించి ఇప్పటికే కేంద్ర ఎన్నికల సంఘం అన్ని రాష్ట్రాల ప్రధాన ఎన్నికల అధికారులతో రెండుసార్లు కాన్ఫరెన్స్ నిర్వహించింది. మెజారిటీ రాష్ట్రాలలో చివరిసారిగా రెండు వేల రెండు రెండు వేల నాలుగు మధ్య ఎస్ఐఆర్ ప్రక్రియ చేపట్టారు.